సింగరాయపరం మండలం సంఘటన యావత్ కొండే ప్రజలను ఒకసారి ఎగురాంతికి గురి చేసింది రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో తెలుగుదేశం పార్టీ చెందినటువంటి చుగరు పార్టీ గిరి ఇంటి ముందున్న కారుని పెట్రోల్ పోసి తగలబెట్టడం ఆ ప్రాంతంలో మూడు పెట్రోల్ సీసాలు దొరకటం ఇది రాజకీయంగా ప్రేరేపితమని మేము నమ్ముతా ఉన్నాం గిరి ముళ్ళగొండపాడులో తన సొంత స్థలంలో ఎన్నికల కోసం పార్టీ కార్యాలయం అందించారు ఆ రోజు కూడా ఎండిఓను మందించి ఆఫీస్ అక్కడ తీసేమో ఒత్తిడి తీసుకొచ్చారు నిన్న ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నావిక గెలుపు కోసం విశేషాలు కృషి చేశారు ఈ ప్రశాంతం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కార్లు తగలపెట్టడం విధ్వంసాలు చేయడం వైసీపీ వాళ్ళ కుట్టాలని మేము భావిస్తా ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులటువంటి వలస పక్షులు వాళ్ళ ప్రాంతాల్లో హత్యలు కిడ్నాప్లు చేసిన చరిత్రలు ఉన్నాయి పోలీసులతో కొట్టించడాలు ఆద కేసులు మాఫీ తీడలు ఇటువంటి చరిత్రలు ఉన్నాయి దీన్ని మేము రాజకీయ కక్షతో చేసేది మేము భావిస్తాము జిల్లా జిల్లా గారి దృష్టికి సంఘటన తీసుకోవడం జరిగింది వారు ప్రత్యేక బృందాలను పంపించి విచారణ చేస్తున్నారు మేము కూడా ఒకటే చెప్తాం తెలుగుదేశం పార్టీ మొత్తం గిరికి అండగా ఉంటుందని పోలీసులు కూడా నిష్పక్షపాతంగా విచారం చేసి దోషలు పట్టుకోవాలని తెలియజేసుకుంటూ కార్యకర్తలందరూ మనోధైర్యంతో ఉండండి ఎప్పుడూ లేనటువంటి అలజడలని కొత్తగా వచ్చిన వాసుపక్షులు వాళ్ళది ఏముంది వచ్చారు వెళ్ళారు ఇలాంటి విధ్వంసాలు సృష్టిస్తున్నారు ప్రజలందరూ సంయమనం పాటించాలని పిలుపునిస్తూ ఇది దోషులను పట్టుకునేంత వరకు ఎంతవరకు మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ ప్రజలు కూడా ధైర్యంగా ఉండాలి అని తెలియజేస్తూ గిరి కుటుంబ సభ్యులకు బంధుమిత్రులకి తనే నేను ధైర్యంగా ఉండాలని తెలియజేస్తున్నాను